హలో అండి, ఇవాళ మనం ఇంట్లోనే కమ్మటి వాసన వచ్చేలాగా neyyi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. neyyi ప్రిపేర్ చేయడం కోసం మనము పెరుగు మీద, పాల మీద మీగడ తీస్తూ ఉంటాం కదా, అది కొంచెం కొంచెంగా మిక్సీ గిన్నెలో వేసుకుని చల్లనీళ్ళు పోసుకుని ఒక 5 సెకండ్స్ వరకు ఆన్ చేయాలి మిక్సీ అనేది. తర్వాత ఆపేసి మళ్ళీ 3 సెకండ్స్ ఒకసారి ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ ఉంటే దీనివల్ల వెన్నపూస అనేది త్వరగా వస్తుంది. అండ్ చిన్న ఇన్ఫర్మేషన్ అండి, మన ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ప్రతిరోజు ఈవినింగ్ 5 o'clockకి అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇలా వచ్చిన వెన్నపూసని 3 to 4 times బాగా వాష్ చేయాలండి, వాటర్ అంతా క్లియర్గా వచ్చే వరకు. అప్పుడే మంచి స్మెల్ అనేది వస్తుంది. సో ఇలా తీసి పెట్టేసుకున్న తర్వాత మనము ఆ వాటర్ అనేది మజ్జిగ అస్సలు పడేయకండి, నేను తర్వాత చెప్తాను ఎలా యూస్ చేసుకోవాలి దీన్ని అని. సో ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక మంచి అడుగు మందంగా ఉన్న దాంట్లోకి మాత్రమే ఇది తీసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాగా మరిగిన తర్వాత దానిలో మెంతులు కానీ, కరివేపాకు కానీ, తమలపాకు కానీ, జీలకర్ర కానీ వేస్తే మంచి సువాసన అనేది వస్తుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.